అండి, నా పేరు లక్ష్మీకాంతమ్మ. ఈరోజు నేను mutton biryani చేయబోతున్నానండి మా పిల్లల కోసంగా. ఇది తయారు చేసి మీకు చూపిస్తానండి. ముందుగా అండి నాలుగు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేస్తున్నానండి. పదార్థాలండి, మూడు పెద్ద ఉల్లిపాయలండి, ఒక నాలుగు పచ్చిమిర్చి, కొత్తిమీర తగినంత, పుదీనా, పోతే నెయ్యి ఒక రెండు టేబుల్ స్పూన్లు, పోతే బిర్యానీ ఆకు, అల్లం ఒక నాలుగు టేబుల్ స్పూన్లు, నాలుగు టేబుల్ స్పూన్లు పెరుగు, రెండు టమాటా అండి గ్రావ పట్టించాను. పోతే ఈ బిర్యానీ వేసుకునే ఐటమ్స్ అండి, జీడిపప్పు రెండు టీ స్పూన్లు బిర్యానీ మసాలా, రెండు టేబుల్ స్పూన్లు గరం మసాలా, బిర్యానీ ఆకు. కేజీ నానబెట్టిన బాస్మతి రైస్ అండి. ఈ ముందుగా వన్ కేజీ ఒక అరగంట ముందుగా నానబెట్టానండి.
వన్ కేజీనా ఇది? ఓకే,
mutton చూపిన కొంచెం అల్లం పేస్టు వేసి కొంచెం పసుపు వేసి కొద్దిగా లైట్గా ఉడకబెట్టి పెట్టానండి.
వన్ కేజీ mutton అండి.
One K G mutton,
Okay, one K G basmati రైస్లోకి one K G mutton.
one K G mutton.
Okay, ఇప్పుడు తయారీ విధానం ఎలా చేసుకోవాలనేది మా అమ్మగారు ఎక్స్ప్లెయిన్ చేస్తారండి. ఆల్రెడీ ఆయిల్ తీసుకున్నాం కదా, ఇప్పుడు నెయ్యి వేస్తుంది. నెయ్యి అనేది మన ఇంట్లోదండి, బయట కొనింది కాదు. ఇంట్లో అమ్మ మజ్జిగ మజ్జిగని చిలికి తయారు చేసినటువంటి నెయ్యి అది.
ఉల్లిపాయలు
ఇది ఆయిల్ను ప్లస్ నెయ్యి వేగిన తర్వాత ఆనియన్స్, కట్ చేసుకున్నటువంటి ఆనియన్స్ యాడ్ చేస్తున్నామండి.
పచ్చిమిర్చి వేస్తున్నానండి.
పచ్చిమిర్చి ఇప్పుడు యాడ్ చేస్తుందండి అమ్మ. ఆనియన్స్ ఇదిగోండి కొంచెం బ్రౌన్ కలర్లో వచ్చాయి కదా, అంటే వేగిపోయినట్టు. సో ఆనియన్స్ వేగిన తర్వాత పచ్చిమిర్చి యాడ్ యాడ్ చేసింది.
ఓకేనా?
జీడిపప్పు కూడా యాడ్ చేస్తుందండి అమ్మ మమ్మీ.
తర్వాత గరం మసాలా ఐటమ్స్ ఐటమ్ ఐటమ్స్
ఈ బిర్యానీ మసాలా ఐటమ్స్ కూడా యాడ్ చేస్తుంది.
బిర్యానీ ఆకు,
బిర్యానీ ఆకు కూడా. ఇప్పుడు అల్లం పే అల్లం పేస్ట్ కూడా, జింజర్ గార్లిక్ పేస్ట్ కూడా యాడ్ చేస్తుందండి.
మిక్సీలో గ్రైండ్ చేసుకున్న టమాటా సూప్ కూడా యాడ్ చేస్తుందండి. ఇప్పుడు బిర్యానీ మసాలా యాడ్ చేసుకుంటున్నారండి. బిర్యానీ మసాలా యాడ్ చేసిన తర్వాత గరం మసాలా కూడా యాడ్ చేస్తున్నారు. చూసారా, అన్ని మసాలా ఇంగ్రీడియంట్స్ మొత్తం యాడ్ చేయంగానే ఎట్లా వచ్చిందో. ఇప్పుడు ఇందులోకి మనం పెరుగు పెరుగు అనేది కూడా యాడ్ చేస్తున్నామండి. అది నాకైతే ఇప్పుడే మంచి స్మెల్ వచ్చేస్తుంది. పెరుగు యాడ్ చేసిన తర్వాత బాగా అన్ని కలిసేటట్టు మిక్స్ చేసుకోవాలి ప్రాపర్గా. దాని తర్వాత మనం తరిగి పెట్టుకున్నటువంటి పుదీనా, కొత్తిమీర కూడా యాడ్ చేస్తున్నారు. సో అన్నీ ప్రాపర్గా మిక్స్ అయిన తర్వాత ఇదిగోండి మనం ముందుగా ఉడకబెట్టుకున్నటువంటి వన్ కేజీ mutton కూడా యాడ్ చేస్తున్నారు. సో ఉడకబెట్టుకున్నటువంటి ఆల్రెడీ కుక్ చేసుకున్నటువంటి mutton వన్ కేజీ mutton కూడా ఈ మసాలాలో ప్రాపర్గా మిక్స్ మిక్స్ చేసుకొని సాల్ట్ చూసుకొని సాల్ట్ కూడా యాడ్ చేసుకున్నారు. ఇప్పుడంతా ప్రాపర్గా మిక్స్ అయిన తర్వాత ఇదిగోండి వాటర్ కూడా తీసుకుంటున్నాము. వాటర్ వచ్చేసి ఒక కప్పు బాస్మతి రైస్కి one and half cup water అండి. ఆ లెక్కన తీసుకోవాలి బిర్యానీకి. వాటర్ మొత్తం వేసుకున్న తర్వాత కూడా ప్రాపర్గా మిక్స్ చేసుకోవాలి. ఇదిగోండి ఇప్పుడు మనం పోసుకున్నటువంటి వాటర్ తెల్లుతుంది కదా, ఇప్పుడు మనం రై రైస్ని బాస్మతి రైస్ని యాడ్ చేస్తున్నాము. ఇది క్వాంటిటీ వచ్చేసి వన్ కేజీ mutton కి వన్ కేజీ బాస్మతి రైస్ అండి. సో యూనిఫామ్గా మిక్స్ చేసుకోవాలి మొత్తం. ఇదిగోండి మనము ఆ వాటర్లోకి రైస్ తీసుకున్నాం కదా, అంటే ఒక కప్పు రైస్లోకి one and half cup water తీసుకున్నాం కాబట్టి సో ఒక ఫైవ్ మినిట్స్ హై ఫ్లేమ్లో పెట్టుకోవాలన్నమాట స్టార్టింగు. తర్వాత వచ్చేసి ఫైవ్ మినిట్స్ అయిపోయిన తర్వాత ఇట్లా వస్తుందన్నమాట. ఇట్లా వచ్చిన తర్వాత మనము ఒక fifteen to twenty minutes లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి, అంటే సిమ్లో పెట్టుకొని కుక్ చేసుకుంటే బిర్యానీ అయిపోయినట్టు.
ఇదిగో చూడండి, బా after fifteen to twenty minutes తర్వాత ఎట్లా అయిందో సూపర్ స్మెల్ వస్తుందండి. ఇప్పుడు ఫైనల్గా మనం కొంచెం కొత్తిమీర అండ్ కరివేపా మన పుదీనా కూడా వేసుకునే వాళ్ళు వేసుకోవచ్చు. This is optional అండి. కా కావాలనుకున్న వాళ్ళు కొంచెం స్మెల్ కోసం, ఫ్లేవర్ కోసం వేసుకోవచ్చు. వద్దనుకున్న వాళ్ళు మనం ఫస్ట్లోనే వేసాం కాబట్టి దాంతో కంటిన్యూ చేయొచ్చు.
కొంచెం నెయ్యి నెయ్యి కూడా.
చివరిలో మా అమ్మగారు నెయ్యి కూడా యాడ్ చేస్తున్నారు. సో స్మెల్ అయితే అదిరిపోతుంది. సో ఇదండి ఫైనల్గా. సో ఈ విధంగా మీరు కూడా ట్రై చేయండి. ఇదిగోండి చూడండి, చివరిగా అయితే ఇలా వచ్చింది. చూసారా, మనకి ఎంత అంటే మనము ఎంత క్వాంటిటీ రైస్ తీసుకున్నామో అంతే క్వాంటిటీ, అంటే దానికి ఒక హాఫ్ గ్లాస్ ఎక్కువ వాటర్ తీసుకుంటే ఈ విధంగా ఉంటుంది అనమాట. ముద్దగా అవ్వకుండా రైసు మనకి విడివిడిగా కనిపిస్తుంది చూసారా. సో ఇది పర్ఫెక్ట్ పర్ఫెక్ట్ mutton biryani. ఈ విధంగా చేసుకుంటే మీకు కూడా చాలా చాలా టేస్టీగా ఎమ్మీ ఎమ్మీగా ఉంటుంది, ఫ్యామిలీ మొత్తం తినొచ్చు. ఇప్పుడు మేము ఇంకొక టెన్ మినిట్స్లో దీన్ని కుమ్మేస్తాం. టేస్ట్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది అనిపిస్తుంది, మంచిగా స్మెల్ వస్తుందండి, మంచిగా ఫ్లేవర్స్ అన్ని యాడ్ చేసాం కాబట్టి అదిరిపోతుంది. Thanks mummy, thank you so much. So ఈ వీడియో కనుక నచ్చినట్లయితే నా ఛానల్ని లైక్ చేయండి, ఈ వీడియోని షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks అండి, చాలామంది నాకు నా ఛానల్కి సపోర్ట్ చేస్తున్నందుకు thank you so much. ఈ విధంగా ట్రై చేసుకునే వాళ్ళు ట్రై చేసుకోవచ్చు. Thanks అండి, thank you for your kind support.